హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా జులై 1 నుంచి కొత్త చట్టాలు అమలు అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాకు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక వివాదాస్పద నూతన న్యాయ చట్టాలు జులై 1 నుండి అమల్లోకి వస్తాయని కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ ప్రకటించారు. ఈ చట్టాల అమలు నిర్ణయంపై కేంద్రం పునఃపరిశీలన చేయాల్సిన అవసరం లేదని అన్నారు. ఇక ఆదివారం ఆయన జాతీయ మీడియాతో మాట్లాడారు. జులై 1 నుండి మూడు న్యాయ చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య చట్టాలను Indian penal code 1860, Indian evidence act 1872, code of criminal procedure 1973ల స్థానంలో ఉంటాయని అన్నారు. ఇక ప్రస్తుత కాలానికి అనుగుణంగా ఈ మూడింటిలో వినూత్నమైన ఆలోచనలు ఉన్నాయని అన్నారు. గత ఏడాది డిసెంబర్లో పార్లమెంటు ఈ చట్టాలను ఏకపక్షంగా ఆమోదించింది. ఇక అదే నెలలో రాష్ట్రపతి ఆమోదం కూడా పొందాయి. అయితే ప్రతిపక్షాలు వ్యతిరేకించడంతో కేంద్రం నోటిఫికేషన్ను వాయిదా వేసింది. ఇక జులై 1 నుండి ఈ చట్టాలు అమల్లోకి వస్తాయని ఫిబ్రవరి 25వ తారీఖున కేంద్ర నోటిఫికేషన్ను జారీ చేసింది. ఇక పలువురు న్యాయవాదులు, నిపుణులు, ప్రతిపక్షాలు ఈ చట్టాలపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ చట్టాలను నిలిపివేయాలంటూ న్యాయవాది ఇందిరా జైసింగ్ న్యాయశాఖకు లేఖ రాసిన సంగతి కూడా తెలిసిందే.